హలో అండి, ఇదేంటంటే ravvacake అండి. గోధుమ రవ్వ బెల్లంతో తయారు చేశాను. అన్నీ కూడా హెల్దీ ఐటమ్సే యాడ్ చేశానండి.
కేక్ అయితే చాలా బాగా కుదిరిందండి.
ప్రాసెస్లోకి వెళ్ళే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా ఒక గిన్నె తీసుకున్నానండి.
దానిలోకి
దానిలోకి రెండు కప్పుల గోధుమ రవ్వని యాడ్ చేశాను. ఉప్మాకి వాడతాం కదండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇది జీళ్ళకి వాడి బెల్లం అండి, సున్నుండలకు కూడా వాడతారు. ఆల్రెడీ మన ఛానల్లో జీళ్ళు వీడియో ఉంది, ఒకసారి చూడండి. కప్పున్నర వచ్చేలాగైతే బెల్లాన్ని తురుముకున్నాను. ఇప్పుడు ఈ కప్పున్నర బెల్లం కూడా గోధుమ నూకున్న గిన్నెలోకి వేసేసుకున్నానండి. దీనిలోకి అరకప్పు పెరుగు వేసానండి. ఒక కప్పు పాలు కూడా వేసి టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసాను. ఈ వెనిలా ఎసెన్స్ కి బదులుగా యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. వీటన్నింటినీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మిక్సీలో వేయనవసరం లేదండి. ఇట్లా వన్ వే డైరెక్షన్ లో కలుపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి యాడ్ చేశానండి. మామూలుగా అయితే నూనె కూడా యాడ్ చేయొచ్చు, కాకపోతే నేను చెప్పాను కదండి అన్నీ కూడా హెల్దీ ఐటమ్సే యాడ్ చేస్తానని చెప్పాను కదా, అందుకే బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు. నేను ముందు ఒక కప్పు పాలు వేసాను కదా, ఇంకొక అరకప్పు అయితే పట్టినాయండి. ఈ మిశ్రమం కొంచెం గట్టిగా ఉంది అనిపించింది అనుకోండి, కొన్ని కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కప్పున్నర పాలు అయితే పట్టినాయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పావు గంట పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, గోధుమ రవ్వ అనేది చక్కగా నానుతుంది. ఈ రవ్వ బాగా నానిందనుకోండి కేక్ కూడా చాలా బాగా వస్తుంది. పావు గంట తర్వాత చూసారు కదా, నూక అనేది నానింది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే కేక్ వేసే పాత్ర తీసుకోవాలండి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా నెయ్యి అప్లై చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా నెయ్యి వేసి గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసేసానండి. పైన కొంచెం పొడి పిండి చల్లుకున్నాను, ఏ పిండి అయినా పర్వాలేదండి. నేనైతే గోధుమ పిండి చల్లానమాట. మరలా ఈ పిండిని కూడా బ్రష్ తోటి స్ప్రెడ్ చేసేసాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. ఒకసారి గిన్నెనైతే ఇలా కుదుపుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల కేక్ అనేది గ్యాప్ లేకుండా వస్తుంది. చివరిగా పైన అయితే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే కాజు వేసానండి.
నేనైతే
ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి మీకు కావాలంటే దానిలో ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకోవచ్చు.
మీ నేనైతే
నేనైతే అవేమీ వేయలేదండి. చిన్న ప్లేట్ అయితే పెట్టాను.
ఏదైనా ఆ
ఏదైనా స్టాండ్ అయినా పెట్టొచ్చు. ప్లేట్ మీద అయితే కేక్ పాత్రను పెట్టాను. పైన ఒక పళ్ళెం మూత వేసి ఇరవై నిమిషాలు అయితే బేక్ చేసుకున్నాను. ఇరవై నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే ఫోర్క్ అయితే అతుక్కోలేదండి. నేను వాడిన బెల్లం అయితే లైట్ కలర్ లో ఉంది కదండి, కానీ కేక్ కూడా కొంచెం లైట్ కలర్ లోనే వచ్చింది.
అందుకని
కేక్ అయితే రెడీ అయిపోయిందండి. పూర్తిగా చల్లారిన తర్వాత చాక్ తో ఇలా చుట్టూరు అంచులు కట్ చేసుకున్నాను.
ఏదైనా
ఏదైనా ప్లేట్ లోకి పెట్టి తిరిగేసుకుంటే చాలా ఈజీగా వచ్చేసిందండి.
కేక్
కేక్ అయితే చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది. చాలా హెల్దీ కూడా. కలర్ అయితే ఇంతేనండి, ఇంకా ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది, అందుకే తీసేసాను. కేక్ చాలా బాగా బేక్ అయ్యిందండి.
ఇలా కట్ చేయడంలోనే తెలిసిపోతుంది కదండి ఎంత బాగా కుక్ అయ్యిందో. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా హెల్దీ కూడా.
పిల్లలకి
పిల్లలకే కాదండి, మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మరి నా cakerecipe నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks.
Thanks for watching. Bye bye.